ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజే ఒక వార్త వచ్చినది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి సుప్రీంకోర్టు ఏదైతే ఉందో షెడ్యూల్ కులాల కోసం ఏబిసిడి కేటగిరైజేషను సబబని ఒక నిర్ణయం చేశారు నేను ఎప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు నేను చెప్పడం కాదు సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం ఒకరిని కాదు అందరికీ న్యాయం జరగాలి అందుకే తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులని అధ్యయనం చేసిన తర్వాత ఏబిసిడి కేటగరైజేషన్ నేనే తీసుకొచ్చా తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్లో ఛాలెంజ్ అయ్యి ఇప్పటి వరకు అనేక విధాలుగా ముందుకు పోయి ఈరోజు దాన్ని ఏడు జడ్జెస్ బెంచి ధృవీకరించారు దాన్ని కూడా ఆమోదించారు నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను జనాభా దామాస ప్రకారం ప్రతి కులానికి ప్రతి మతానికి ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే మొన్న ఎన్నికల్లో మీరు చూశారు నేను ఇచ్చినప్పుడు సీట్లు కూడా ఇక్కడ సభరిని ఇక్కడ ఎంపీగా ఇస్తే పక్కన ఎంపీగా నాగరాజు ఒక కురబ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ఇచ్చాం పక్కన అదే మార్గ అనంతపూర్లో ఒక బోయ వాల్మీకి కమ్యూనిటీకి ఎంపీ ఇచ్చాం ఎక్కడికక్కడ అదే మారిగ నంద్యాలలో ఫరూక్ గారికి ఆ రోజు ఎమ్మెల్యేగా ఇచ్చాం ఇప్పుడు మంత్రిగా చేశాం సామాజిక న్యాయం ఇంకో పక్కగా కర్నూల్లోనే టీజీ భరత్ని ఒక వయస్య నుంచి ఎమ్మెల్యేకి ఇచ్చి ఇప్పుడు ఎంపీ మంత్రి చేశాం సామాజిక న్యాయం జరగాలి అన్ని వర్గాలకు న్యాయం జరగాలి ఈ ప్రభుత్వం అందరిది నేను మీ అందరి వాడిగా ఉంటాను శాశ్వతంగా అదే చేస్తాను ఎక్కడ పేదవాడు అక్కడ ఉంటాను అందుకే నేను ఒక మాట మాట్లాడాను జీరో పావర్టీ అన్నాను ఏ గ్రామంలో కూడా మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి మీ గ్రామంలో పేదవాళ్ళు ఉంటే వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత పైకి వచ్చిన వాళ్ళు తీసుకోవాలి నేను ఒక ఫార్ములా మాట్లాడాను పీ త్రీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈరోజు హైదరాబాద్ లో రోడ్లు కానీ టెలికమ్యూనికేషన్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా వచ్చాయంటే ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యతో వచ్చాయి ఇప్పుడు నేను మాట్లాడేది ఎవరైతే బాగుపడ్డారో సమాజంలో వాళ్ళ బాధ్యత పేదవాళ్ల పైకి తీసుకురావడం పైనుండే పది మంది కింద నుండే ఇరవై ఐదు మందికి చేయూతనివ్వగలిగితే పేదరిక నిర్మూలన సాధ్యం కాదు అది అదే నా జీవితాశయం నా సంకల్పం తప్పకుండా ఈ రోజు మల్లన్న సాక్షిగా చెప్తున్నా ఇది సాధించి తీరుతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా అందుకని ఈరోజు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పింఛన్లు ఇస్తున్నాం నేను ఒకటి హామీ ఇస్తున్నా సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ